హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ ఆదివారం కదా, అందుకని పిల్లలతో అలా బయటికి తిరుగుదామని వెళ్తున్నాం. కార్తీక మాసం అయిపోయింది, మార్గశిర మాసం కూడా వచ్చేసింది, కానీ మేము ఎక్కడికి వనభోజనాలకు కూడా వెళ్ళలేదండి ఈ సంవత్సరం. అందుకని ఈ సండే ఇలా ప్లాన్ చేసుకున్నాం. ఆదివారం కదా, లేట్గా లేవడం లేట్ అయిపోయింది. అలాగే బయట రెడీ అయ్యి వెళ్ళేసరికి కూడా లేట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ 12 o'clock అయిపోయింది. ఇంకా టిఫిన్స్ ఎందుకని చెప్పి ఇలా డైరెక్ట్గా హోటల్కి వెళ్ళి భోజనం చేసేసి వెళ్దాం అనుకున్నాము. ఇలా లంచ్ అయితే బయట హోటల్లో చేసేసాము ఆ రోజు. మా చిన్నోడు చూడండి మిడిగుడ్లు వేసుకుని ఎలా చూస్తున్నాడో, ఆ కళ్ళు ఒకటే కనబడుతున్నాయి ఆ ముఖానికి. మధ్యలో ఇలాగా కళ్ళజోళ్ళు అవి కనబడితే కళ్ళజోళ్ళు తీసుకున్నాడు. కానీ కారు ఆపను అంటే గొడవ పెట్టి మరీ దిగిపోయాం అనమాట. నేను మా చిన్నవాడు తీసుకున్నాం అనమాట. ఇలాగా నేను తీసుకుంటానని కానీ వాడు రెడీ అయిపోయాడు. వాడికోటి నాకోటి అని తీసుకున్నాం అనమాట. పాపం ఆ కళ్ళజోడు అమ్మిన అతనైతే భోజనం చేస్తున్నాడు. మీరు తినండి పర్వాలేదు, మేము తీసుకుంటాం, మీరు అమౌంట్ ఎంత చెప్తే చాలు అని అన్నాం. అతను మేము ఇంకా మా చిన్నవాడు తీసిన హడావిడికి ఇంకా అతను అన్నం గబగబా తినేసి వచ్చేసాడు కూడాను మా దగ్గరికి. ఇంక వీళ్ళు షాప్ అంతా చక్కబెట్టేస్తాడు అనుకున్నాడో ఏంటో మరి. ఇంకా అది తీసి మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలా తీస్తూనే ఉన్నాడు అనమాట. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది మాకు. కొన్ని రెండు కళ్ళద్దాలే కానీ షాప్ మొత్తం తిప్పేశాడు మా చిన్నాడు. నా కళ్ళజోడు బాగుంది కదా. నా జుట్టు మాత్రం చూడకండి, ఉన్నవి 3 వెంట్రుకలేను, అవి అలా గాలికి అటు ఇటు కదులుతూ ఉన్నాయి. చిన్నప్పటి నుంచి అంతే చిన్న జుట్టు. నాకు పెద్ద జుట్టు అంటే చాలా ఇష్టం, కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని రావు కదా. అన్నీ మనం అనుకున్నట్టే జరిగితే ఇంకా భూమి మీద మరి ఇంకా అడుగు పెట్టం కదా. అందుకని దేవుడు కొన్ని కొన్ని అలా కట్ చేస్తూ ఉంటాడు. చివరికి సెలెక్ట్ చేసి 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 ఈ కళ్ళజోడు తీసుకున్నాం అనమాట. ఎట్టకేలకు కారు ఎక్కేసాము. మా చిన్నాడు చూసారు ఎంత పొంగిపోతున్నాడో, ఇంకా స్టిల్ కొట్టేశాడు అనమాట కళ్ళజోడుతోనే. వాడే హీరోలా ఫీల్ అయిపోతాడు అనుకోండి. మా పెద్దాడు ఇస్తే పెట్టుకుంటాడు, లేకపోతే అడగడు. వాడితో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
అలా మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరేసామన్నమాట. మా ఊరికి దగ్గరలో ఒక డామ్ ఉందండి, ఆ డామ్ చూడటానికని. అలాగే ఆ డామ్ స్టోర్ చేసే వాటర్ లోపట ఒక నదిలా ఉంటుంది, దాని మీద బోట్ షికారు అవి కూడా ఉంటాయి. అలా బోట్ షికారు కూడా చేసుకుని వద్దామని వెళ్ళామన్నమాట. మొత్తానికి వచ్చేసామన్నమాట. మీ ఇద్దరం ఫోటో తీసుకుంటుంటే నేను తీసుకుంటా నేను తీసుకుంటా బాగుందా అంటున్నాడు కళ్ళజోడు. మా చిన్నోడు మా ఇంట్లో అల్లరండి, నేను వాడాను. మా ఇంకా మిగతా ఇద్దరు సైలెంట్గానే ఉంటారు, అల్లరంతా మాది. ఈ చెట్టుకి కాయలు చూసారా, ఏం కాయ అవి ములంకాయలు అయితే కాదు, కానీ ఏం కాయలో తెలీదు, భలేగున్నాయి. చూడటానికైతే సేమ్ ములంకాయలలాగే ఉన్నాయి, కానీ ములంకాడైతే కాదు. ఈ కిందని అందరూ పిక్నిక్ అని వచ్చినట్టున్నారు, ఎవరో జెంట్స్ ఫ్యామిలీస్ చాలా మంది వచ్చారనమాట. పిక్నిక్ స్పాట్ కూడా బాగుంటుందండి. ఇలా వినాయకుడి బొమ్మ, కుమారస్వామి బొమ్మ పెట్టారు ఇక్కడ, బాగుంది చూడటానికి అయితే. స్టాచ్యూలు స్టార్టింగ్లో ఇంతకు ముందు లేదు, ఈ మధ్య పెట్టినట్టున్నారు. మేము చిన్నప్పటి నుంచి ఈ ప్రదేశానికి వస్తూ ఉంటాం తరచూ. అంటే మాకు దగ్గరలో ఉన్న కొంచెం ఎంటర్టైన్మెంట్కి వైజాగ్ అంత దూరం వెళ్ళిపోకుండా ఉండే ప్లేస్ అన్నమాట ఇది. మా చిన్నోడు ఇంకా బోర్డు చూసి ఆ బోర్డు పట్టుకొని వేలబెడిపోతున్నాడు, అది ఎక్కేస్తా ఇది ఎక్కేస్తా ఆ ఊ అనుకొని ఏం టికెట్లు తీసుకుని రావటానికని వెళ్ళారు. నువ్వు అక్కడ కూర్చో నేను టికెట్లు తెస్తానన్నారు అతను. అయినా ఆగం కదా మనం, వెళ్ళిపోయాం అనమాట. 1000 రూపాయలు అయ్యిందండి నలుగురికిను. అది అంటే 4 మెంబర్సే కూర్చునే బోట్ అనమాట అది. ఈచ్ వన్ 250 రూపీస్ తీసుకున్నారు ఛార్జెస్. బాబా గారు ఇది ఎప్పటి నుంచో ఉంది ఇక్కడ స్టాచ్యూ. ఎన్నిసార్లు చూసినా ఇక్కడికి వచ్చేసరికి బాబా గారి స్టాచ్యూ చూసేసరికి ఇక్కడేనే కాదు ఎక్కడ నాకు బాబా గారి విగ్రహం కనబడ్డా అక్కడ నేను స్టక్ అయిపోతూ ఉంటాను. ఎందుకో తెలీదు, నాకు బాబా గారికి ఉన్న అనుబంధం అలాంటిది.
ఇంకా వాడు మాకు ఇలాగా సేఫ్టీ ఇంక ఇక్కడ ఇతను మాకు సేఫ్టీ కోట్స్ అనేవి వేస్తున్నారనమాట. నాకు చూసారా పొట్ట పట్టడం లేదు, అయినా గట్టిగా బిగించి పొట్ట కొంచెం లోపలికి లాగి ఆ సేఫ్టీ బెల్ట్ అనేది పెట్టుకున్నాను. ఇలా ముందుకు వెళ్ళిపోయాం అనమాట. ఈ పక్కనే ఉన్నారు చూసారా బోటు, అది ఒక 30 మెంబర్స్, ఒక 25 మెంబర్స్ కూర్చునే బోట్ అనమాట ఇది. దానికి పర్ హెడ్ 100 రూపీస్ తీసుకున్నాడు. దానికి వెళ్ళిపోదాంరా అన్నాను. ఈ బోటు నాకు భయం, నలుగురమే ఉంటాం కదా అని. అయినా సరే మా చిన్నాడు కదా వినడు. చూసారా ముందు వెళ్ళిపోయాడు. ఆ డ్రైవర్ని పక్కన కూర్చోబెట్టి వీడే తోలేస్తాడో ఏంటో మరి, నాకైతే ఏ డౌటు లేదండి, వాడు చేసిన అలాంటి ఘనకార్యం చేస్తాడు. ఇలా నలుగురు కూర్చుండిపోయామన్నమాట. ఇంకా పక్కకు తప్పుకోండి అంకుల్ అని అంటున్నాడే ఏంటో అతనితోని, వద్దు అంటున్నాడు కోలు ఆయన. వాడు అన్నా అంటాడండి, అలాంటి వాడేను. సెల్ ఇచ్చేయమంటున్నాడు వాళ్ళ నాన్నది. ఆ నీటిలో కానీ పడిపోయిందంటే మొసళ్ళకి తప్ప మనకు దొరకదు ఇంకా సెల్లు. కానీ చాలా బాగుందండి ఇలా వాటర్ మీద ఇలా వెళ్తూ ఉంటే. అంటే ఇదేం ఫస్ట్ టైం కాదనుకోండి, నేనైతే మా పిల్లలిద్దరికన్నా నేనే ఎంజాయ్ బాగా చేశాను దీంట్లో. ఇదేం ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వెళ్ళాము. అయినా సరే ఎన్నిసార్లు వెళ్ళినా సరే బాగుంటుంది కదా ఇలాంటివి. మా ఆయన చూసారా వచ్చి రాని నవ్వు నవ్వుతారు అతనికి. నవ్వడం అంటేనే గండం అతనికి, నవ్వరు ఎప్పుడూను. ఎప్పుడు నవ్వారు అంటే ఆ రోజు ఏదో ఉంది అనే లెక్క. మొత్తానికి ఇలా ఎంజాయ్ చేస్తాం. నేనైతే చేతులు జాచేసి హాయిగా ఎంజాయ్ చేశాను. కానీ భలే, నేను అనుకున్నాను ఆ కొండల మధ్య నుంచి జలపాతంలోంచి తీసుకెళ్తాడేమో అనుకున్నాను. ఏం లేదండి, కన్ను మూసి జల్ల కొట్టేశాడు. ఈ కొండలు ఇటు పక్క నుంచి ఏవో రాళ్ళు పాతుకున్నారు వాళ్ళు, అంటే వాళ్ళకి గుర్తు అనుకుంటాను రాళ్ళు. ఈ మైల్ స్టోన్స్ ఉంటాయి కదా, అలాగా ఆ స్టోన్స్ పక్క నుంచి అలా చుట్టూరు తిప్పు తీసుకొచ్చేసాడు అంతేను. ఒక పావు గంట కూడా తిప్పలేదు. చూసారా కొండలు అవి ఎంత బాగున్నాయో చూడటానికి. ఎన్నిసార్లు చూసినా హాయిగా ఉంటుంది ప్రకృతి అందాలు మాత్రం. చూడండి ఎంత బాగున్నదో. ఉన్నవే రెండు వెంట్రుకలు, అవి కూడా చిక్కులు పడిపోతాయో ఏంటో నా జుట్టు. కానీ చాలా బాగా ఇలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఎవరిమైనా సరేను, ఫ్యామిలీ టైం ఫ్యామిలీదే.
ఇలా మొత్తం తిరిగి ఇలా మొత్తం చివరికి మళ్ళీ వచ్చేసామన్నమాట. మళ్ళీ అట్నుంచి వచ్చినప్పుడు కూడా బాబాగారి దగ్గర స్టక్ అప్ అయిపోయాను. మా ఆయన చాలే ఇంకొచ్చేసా అంటున్నారు. కాళ్ళు ఒత్తుతున్నాను. కాళ్ళు ఒత్తుతుంటే నాకు ఒత్తమంటే వస్తావు కానీ బాబాగారికి ఒత్తేస్తున్నావు అంటే, బాబాగారు మీరు ఒకటేనేంటి, బాబాగారు పెద్ద ఆయన కదా అంటున్నాను. ఇది డ్యామ్ అండి. అటుపక్క బోట్ షికార్ అవి ఉంటాయి, ఇటుపక్క వాటర్ స్టోర్ చేసే ఇవంతా ఉంటుంది, గేట్లు అవి ఉంటాయి. మధ్యలో జాంకాయలు కొనుక్కున్నాం, జాంకాయలు తింటున్నాను. కానీ చాలా బాగుంది వాటర్. ఇందులో మొసళ్ళు కూడా ఉంటాయండి ఈ లేక్లో. విజయనగరం, వైజాగ్కి కూడా ఈ తాటిపూడి డామ్ నుంచే వాటర్ వెళ్తుందండి. వాటర్ చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగుందో, ప్యూర్గా ఉంది వాటరు. డామ్ చూడటానికని వెళ్తున్నాము. మా పెద్ద అబ్బాయి ముందే వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. అంటే మేము ఆగి ఆగి అవన్నీ చూసి నడిచి వస్తున్నాము. వాడు ముందు వెళ్ళిపోయి కూర్చున్నాడు అక్కడ. మా చిన్నాడు రాననేసాడు, ముందునే కూర్చుండిపోయాడు వాడు. పళ్ళులేని ముసలమ్మ జాంకాయ తిన్నట్టు తింటున్నాను నేను, మూతి 30 వంకలు తిప్పుకొని. ఏమా పళ్ళు లేవా అని కామెంట్ పెట్టకండి, ఉన్నాయి. ఇంకా మా పెద్దవాడికి ఇచ్చాను, నేను తింటున్నాను. ఇంక గేట్లు చూడటానికి వెళ్దాం రండి. గేట్లు అయితే డౌన్కి దించేశారండి. అప్పుడు ఆ మధ్య మొన్న ముంతా తుఫాన్స్ అప్పుడు ఎత్తారు. 1 మంత్ అయిపోయింది కదా, మూసేశారనమాట, స్టోరేజ్ చేసేసారు. ఇవన్నీ గేట్లు అనేది మూసేశారు. ఏవో కింద నుంచి కొంచెం అలా వస్తుంది వాటరు. మా చిన్నప్పుడైతే ఈ నీళ్ళు చూస్తే గొప్ప ఆశ్చర్యం అనిపించేసేది. అప్పుడు తెలియదు, చిన్నతనం కదా, గొప్ప సరదా పడిపోయేవాళ్ళం అనమాట. ఎప్పుడు పిక్నిక్ వచ్చినా సరే ఈ వాటర్ చూడటానికే గొప్ప ఆనందం పడిపోతూ ఉండేవాళ్ళం అనమాట. చాలా బాగుండేది. ఆ గేట్స్ ఓపెన్ చేస్తే బాగుండేది. ఇప్పుడు అందరూ ఇక్కడికి పిక్నిక్స్కి గట్టా వస్తూ ఉంటారు, కానీ స్టోరేజ్ అనేది కూడా ఇంపార్టెంట్ కదా, అందుకని మూసేశారనమాట. ఇంకా ఇలా కిందకి అలాగా పారేస్తూ ఉంటుంది వాటర్, అలా సముద్రంలో కలిసిపోతుంది కొంచెం నీరు. ఇలా మొత్తం వచ్చి కూర్చున్నాము ఒక గడియ, అందరం కలిపి చాలాసేపు కూర్చున్నాం అనమాట అక్కడ.
వైజాగ్ వెళ్ళే కంటే ఇది మాకు ఒక పావు గంట జర్నీ అంతే. ఒక పావు గంట 20 మినిట్స్, 20 are 15 మినిట్స్లో అయిపోతుంది మాకు ఇది జర్నీ. అదైతే ఒక గంట గంటన్నర పెట్టేస్తుంది. ఇలా ఏవో రకరకాల రకరకాల స్టిల్స్ ఇచ్చి ఫొటోస్ తీసేసుకున్నాము నేను మా ఆయన. ఇంక ఇదే ఇంక ఇదే ఇంక ఇప్పుడే ఇంకేదో పెళ్ళైన జంటలాగా ఇద్దరు తెగ ఫోటోలు తీసేసుకున్నాం అనమాట. మళ్ళీ బాబా గారి దగ్గరికి వచ్చి ఒకసారి దండం పెట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఇది ఇలా జరిగింది ఈరోజు మా Sunday out going. Thank you for watching. Om Shri Sairam.